ങട ത ්‍රമാര യസවയ ാදීම සർ ദේശം ാත പෙන් ്ിത ് ത കന ത പ നാ ിషෂ് പ്්‍රరමණ පഞ്තිശേ ള രകష് ത ് തത മ്യ ്ം ്രയජ് ര രීම ാതയ ശීരമ യരാම ശര രമ. ന, പර രෂ ്ായනමහ ఓం శరవణాయి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా రాహుగీతలు ఒక ప్రభావం అంతా కూడా కాలసర్ప దోషాలు మేషాది బ్వాదశ్రాసులు వాళ్ళకి జన్మలగ్న శాత్ జన్మజాతకం ప్రకారంగా ఏ రకంగా వర్తిస్తాయి అందుకు కాలసర్ప దోషాలు అనేది అందరు కూడా చెప్తూ ఉంటారు ప్రధానంగా జన్మజాతకంలో సంతానం అనేది ఆలస్యమైనప్పుడు కానీ వివాహం ఆలస్యమైనప్పుడు కానీ పితృదోషాలు ఉన్నప్పుడైనా కానీ ప్రధానంగా ఆర్థికంగా ప్రతినిత్యం కూడా ఆర్థికంగా అనుకున్న స్థాయితో ఎదుగుదల లేకపోవడం కానీ అనేది ఫైనాన్షియల్ గ్రోత్ అనేది కరెక్ట్ టైంలో లేకపోవడం కానీ లో లాస్ రావడం కానీ లో అంతా కూడా ప్రాఫిట్స్ లేకుండా మీరు అంతా కూడా డౌన్ చేయడం కానీ ఇదంతా కూడా కొన్ని కాలసర దోషానికి కారణం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా ఈ యొక్క జాతకం వశాత్తు లగ్నాన్ని ప్రధానంగా చూసుకొని జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల జ్యోతిష్య మీకు అంతా కూడా పరిష్కారం జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తనాడి ప్రకారంగా అయినా కానీ ఈ యొక్క గోచార రీత్యా జాతకరీత్యా కానీ ప్రధానంగా మీకు జన్మ జాతకంలో ఉండే గ్రహాల యొక్క ప్రభావమే ప్రధానంగా ఉంటుంది ప్రధానంగా జాతకరీత్యా చూసుకుంటే లగ్నము పంచమ స్థానము చతుర్థ స్థానము మరియు సప్తమ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము ద్వాదశ స్థానంలో అంటే ద్వాదశ స్థానము ద్వాదశ స్థానం అనేది మనం వ్యయస్థానం అంటారు ఈ స్థానంలో కనుక రాహుగీలు అంతా కూడా సమసప్తకాలలో ఉంటారు ఎప్పుడైనా కానీ అపసభ్య దిశలో వాళ్ళంతా కూడా భ్రమణం అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాహుగీతలంతా కూడా ఛాయా గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది సర్పజాతికి చెందిన గ్రహాలుగా సింహంగా గర్భ సంభూతులుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రాహుగీతలంతా కూడా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించడానికి కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధానికి చేయడానికి ఈ యొక్క కర్మ ఫల చెప్పడం జరుగుతుంది ప్రధానంగా రోగకారకులుగా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున వివిధ జాతకాల్లో ఉంటే ఈ యొక్క ప్రతి ఒక్క నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో అంతా కూడా స్తంభంలో ఉంటాయి గనుక లగ్నం నుంచి అయినా చూసుకోవచ్చు రాశి నుంచి అయినా చూసుకోవచ్చు ఎక్కువ గ్రహాలని రాహు రాహుకేతులు ఒక మధ్యలోనే ఉంటాయి గనుక ప్రధానంగా ఈ స్థానాల్లో కనుక ఉంటే రాహుగీత మధ్యలో ఎక్కువ గ్రహాలన్నీ కూడా మధ్యలోనే ఉంటాయి స్థిరంగా ఉంటాయి దాన్ని కాల సర్పదోషం అంటారు ప్రథమంగా అయితే పంచమ స్థానంలో రాహు ఉండి అంగారకుడు ఉండి లగ్నవశాత్ ఉండి మళ్ళీ సమసప్తకాల్లో అంతా కూడా రాహుగీతలు అంతా కూడా స్థిరంగా ఉంటారు కావున దాన్ని కూడా ఏంటంటే కొన్ని రకాలుగా దోషాలు అనేది వర్తిస్తాయని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది ఆ జాతకం చూస్తేనే కాకుండా కొన్ని ప్రశ్నలు అనేది యజమాన్ని అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది అంటే మీ పూర్వీకులు ఎవరైనా కానీ పొరపాటున పూర్వీకుల్లో అంతా కూడా వ్యవసాయం చేసేవాళ్ళుగా ఉంటారు వ్యవసాయంలో చేసేటప్పుడు అనుకోకుండా సర్పానికి ఏమైనా హాని చేయడం కాని అనుకోకుండా సర్పం ఇంట్లోకి వచ్చిందంటే దాన్ని ఆ ఊరు బయట తీసుకెళ్లి చంపడం అనేది చేస్తూ ఉంటారు అంటే దోషం అనేది సర్ప దోషం అనేది వర్తిస్తూ ఉంటుంది అక్కడ తెలిసే తెలియకుండా అంటే ధర్మానికి మన ప్రాణాలను రక్షించుకోవడానికి కొంతమంది ఈ రకంగా చేస్తూ ఉంటారు అంటే జాతికి చెందిన అంటే దేవత సర్పాన్ని కనుక హాని చేస్తే దాని దోషం అనేది సర్పశాపం అనేది వర్తిస్తుంది కానీ ఇంట్లో కొట్ట ఉండడం కొంతమందికి ఇంట్లో వాల్మీకం అనేది ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఇంట్లో పుట్టలు ఉంటాయి కొంతమందికి మీ యొక్క పొలంలో అంతా కూడా పుట్టలు వెలసడి ఉండడం దాంట్లో అంతా కూడా సర్పాలు నివాసంగా ఉండడం జరుగుతూ ఉంటుంది కొంతమందికి ఈ యొక్క పొలాల దగ్గర అంతా కూడా బావిల దగ్గర అంతా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా ఈ పుట్టలు అనేది ఉండడం జరుగుతుంది అనుకోకుండా మీరంతా కూడా దానికి ఏమైనా హాని చేసి ఉంటే గనక ఇవన్నీ ఆ మీరు యొక్క ప్రయాణం చేసేటప్పుడు అనుకోకుండా సర్పానికి ఏమైనా హాని చేసి ఉంటే కనుక సర్పశాపం అనేది వర్తించడం కానీ దీని వల్ల ఏమైతుందంటే ప్రధానంగా చూసుకుంటే సంతానం ఆలస్యం అవ్వడం కానీ వివాహం ఆలస్యం అవ్వడం కానీ కొన్ని రోగకారకత్వాలు ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు రాహు కానీ అంగారకుడు కేతు గానీ పంచమ స్థానంలో కానీ నవమ స్థానంలో ఉంటే గనక దీనికి ప్రధానంగా చూసుకుంటే సంతాన దోషం అని చెప్పేసి అంటారు ఈ వంధ్యా దోషాలు అని చెప్పేసి అంటారు కాక వంద్య బంధ్యా దోషాలు అంటారు అంటే గర్భస్థ దోషాలు అని చెప్పేసి అంటారు దీని యొక్క దోషాలంతా కూడా దోషాలకి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే హార్ హార్మల్ డిసార్డర్ కానీ ఈ యొక్క పీసీఓసి ప్రా ప్రాబ్లమ్స్ కానీ పీఈ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటిది అనేది గర్భదోష గర్భదోష కారకత్వాలుగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క ఈ యొక్క అంటే స్త్రీలకైతే ఈ రక ఏ రకంగా ఉండొచ్చు పురుషులకైతే గనక సంతానం ఎంత ప్రయత్నం చేసినా ఆలస్యం అవుతూ ఉండడం వాళ్ళకి ఈ యొక్క వివాహం చేసుకునే ఆలోచన లేకుండా ఉండడం వివాహం అనేది వైరాగ్య భావాలుగా ఎక్కువ ఉండడం వివాహం అనేది దూరంగా ఉండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం అంటే ముప్పై ఐదు దాటిన తర్వాత గానీ కొన్ని నక్షత్రం జన్మ జన్మజాతకం వశాత్తు ముప్పై దాటిన తర్వాత కలిజాడ యోగం ఉంటుందని చెప్పేసి ముందుగానే రాసి ఉంటుంది కొన్ని నక్షత్ర వాళ్ళకి అదే కాకుండా జాతక ఇచ్చే ఉంటే గ్రహ గ్రహ దోషము గ్రహ కారకత్వాలు సర్పదోషం కావచ్చు పితృశాపం కావచ్చు స్త్రీ శాపం కావచ్చు ఇవన్నీ కూడా కారకత్వాలు అవుతూ ఉంటాయి దానికి కూడా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు చెప్పుకునేది ఏంటంటే సర్పదోషానికి పరిహారం ఏం చేయాలి దానికి అంతా నివారణ ఏం చేసుకోవాలి అనేది మేషాది రాశి వాళ్ళు లగ్న వశాత్తు మీ లగ్నానికి కేంద్రంగా తీసుకుంటే మేషరాశి వాళ్ళు అనుకుంటే మేష లగ్నం అని చెప్పేసి చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక మీరు జన్మలగ్నాన్ని చూసుకోండి లేదంటే కనుక మీ రాశిని చూసుకొని దాన్ని లగ్నంగా చేసుకొని జన్మజాతకం అంతా కూడా మీ దగ్గర ఉంటే కనుక మీరు జ్యోతిష పండితులతోటి మీ యొక్క గృహ పురోహితుడితోటి అంతా కూడా విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటారు నాగేంద్ర స్వామి ప్రతిష్ట ఆచరించాలి ప్రధానంగా సర్పాల ఏంటిదంటే అనంతశేష కాల సర్పదోషం ప్రధానంగా కాల సర్పదోషాలు కర్కోటక కాల సర్పదోషాలు కులింగ కాల సర్పదోషాలు కాలేంది కాల సర్పదోషాలు తర్వాత ధనుంజయ కాల సర్పదోషాలు అంతరాష్ట్ర కాల సర్పదోషాలు ఈ యొక్క దోషాలని ప్రధానంగా చెప్పడం జరుగుతుంది వాసకి తక్షక కాల సర్పదోషాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది దీనివల్ల ఏమవుతుందంటే చర్మ చర్మ సంబంధమైన ఆరోగ్య బిందులు కానీ ప్రధానంగా గుప్త సంబంధమైన రోగాలు రావడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం కానీ నిమోనియా లాంటిది ఎక్కువ రావడం కానీ ఉబ్బరం ఎక్కువగా ఉండడం ఉబ్బసం ఉండడం ఆయాసం ఉండడం ఇవన్నీ కూడా కారణమవుతుంది అంటే చిచ్చు చాంచల్యం అనేది ఉంటుంది కొంతమందికి ఏంటంటే కొంచెం డిసార్డర్లుగా ఉంటారు మైండ్ మైండ్ ఎదుర్కపోవడం కానీ డిసార్డర్ అనేది ఉంటుంది అనమాట మెంటలీ డిజార్డర్లుగా ఉంటారు ఇట్లాంటి కార్యక్రమాలు రాహుకేత ప్రభావం వల్ల ఉంటూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క రోగ కారకత్వాల నుంచి బయటపడడానికైనా కానీ జాతకరీత్యా యొక్క గ్రహ ప్రభావం ఏ రకంగా ఉంటుంది రాహుకేతు ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది దాని నుంచి బయటపడడానికి ఏం పరిష్కారం ఆచరించలో వివరంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కుక్కి పుణ్యక్షేత్రం దగ్గర కుక్షి అంటారు కర్ణాటక ప్రాంతంలో అంతా కూడా మనకి కుక్కి పుణ్యక్షేత్రం అంతా కూడా వాసుకి పుణ్యక్షేత్రం అంటారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క తెలిసి ఉన్న సర్పరూపంలో అంతా కూడా అక్కడ సర్ప సంసార పూజ అనేది ఆచరిస్తూ ఉంటారు తర్వాత వివాహం కోసమైనా కానీ సంతానం కోసమైనా కానీ ఆలస్య కళ్యాణాలు అవుతున్నా కానీ ఈ సర్ప సంస్కార పూజ చేయడం తర్వాత సర్పశాంతి సర్ప బలి విధానం అనేది చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ విలా విధానం ఏంటంటే ఈ యొక్క నక్షత్రాలన్నీ కూడా కారకత్వాలు అవుతుంటాయి ప్రధానంగా రాహుగేతు నక్షత్రాలంతా కూడా చూసుకుంటే అశ్విని మకా మూల తర్వాత ఈ యొక్క ఆశ్లేష పువ్వు ప్రధానంగా చూసుకుంటే కొన్ని నక్షత్రాలు ప్రధానంగా చూసుకుంటే పూర్వభాద్ర నక్షత్రం కానీ ఈ యొక్క నక్షత్రాలంతా కూడా అవుతుంటాయి స్వాతి తర్వాత శతబీషం ఈ యొక్క నక్షత్రాలంతా కూడా సర్పజాతికి చెందిన నక్షత్రాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానమైన దోషాలంతా కూడా ఈ నక్షత్రాలకు ప్రధానంగా ఉంటాయి ఈ నక్షత్రాలంతా కూడా సర్పజాతికి చెందినవి కావున ఈ నక్షత్రాలకి జప హోమాది కార్యక్రమాలతో పాటు నక్షత్ర బలిని చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఆశ్లేష నక్షత్రం అనేది ప్రధానంగా మూల నక్షత్రం అనేది ప్రధానంగా మకా నక్షత్రం అనేది ప్రధానంగా సర్పదోషానికి కారణం అవుతుంది ఇది ఒకటే కాకుండా వివిధ నక్షత్రాలకి జన్మజాతకం వశాత్ అంతా కూడా వాలి యొక్క గ్రహస్థితిని ప్రకారంగా చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలేని ప్రధానంగా చేయించుకుంటాలి ప్రధానంగా ఈ దోష నివారణకి ఈ సర్ప సంస్కారమే పూజనే కాకుండా దగ్గరలో ఉండే దేవాలయంలో కానీ నక్షత్ర ప్రాంతంలో అయినా కానీ నదీ ప్రవాహ ప్రాంతంలో అయినా కానీ సర్ప ప్రతిష్ట నాగుల్ని అంతా కూడా సర్పజాతికి చెందిన జోడు నాగులని అంతా కూడా ప్రతిష్ట చేయడం రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర ప్రతిష్ట చేయడం వల్ల దానికి ప్రతినిత్యం కూడా మంగళవారం పూట ఈ యొక్క చిమిలిని నివేదన చేయడం వల్ల నువ్వులు ఉండలినంతా కూడా నివేదన చేయడం వల్ల సర్పదోష నివారణ కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల సర్పశాపం నుంచి విముక్తి కలిగి శీఘ్ర సంతాన యోగం శీక్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది జాతక ఇచ్చ సర్వ గ్రహ దోష నివారణ కలుగుతుంది సకల కార్యస్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకున్న వాళ్ళకి ఎటువంటి దోషాలున్నా పోతాయి అన్నమాట ప్రధానంగా ఈ యొక్క మానస దేవి చరిత్రను ఆరాధన చేసుకోవడం తర్వాత జగత్కారు చరిత్రను ఆరాధన చేసుకోవడం ప్రధానంగా అస్తిక మహాముని యొక్క చరిత్రని యొక్క ప్రవచన లాగా వింటూ ఉండడం వల్ల సర్పదోషి నివారణ కలుగుతుంది ఓం అస్తిక మహామని దేవతాయి నమో నమ ఈ నామాన్ని జపాన్ని ఆచరించండి మరి మానస దేవి ఆరాధన చేయడం వల్ల సర్పదోషి నివారణ కలుగుతుంది సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల నీకంతా కూడా సర్పశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వెంకటేశ్వర స్వామి వారిని గరుక్ ఆరాధన చేయడం వల్ల సర్పశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ ఒక గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉండేది జన్మజాతకం చూసుకుని చెప్పాల్సి ఉంటుంది మేమంతా కూడా శాతం ఈ స్థానంలో గనక గ్రహస్థితి ఉంటే కనుక దీనికి దోషం కారణం అవుతుంది దీనికి పరిష్కారం చేయడం జరుగుతుందని పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీ జన్మజాతకాన్ని అంతా కూడా మా యొక్క ఫోన్ నెంబర్ కి మీరు వాట్సాప్ చేస్తే కనుక మీకు ఎటువంటి దోషాలు ఉన్నాయి ఎటువంటి సర్పశాపాలు ఉన్నాయి సర్ప దోషాలు ఉన్నాయి దానికంతా కూడా ప్రశ్నారూఢ ప్రకారంగా ప్రశ్న వేసి మీకంతా కూడా దత్తనాడి ప్రకారంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిష్యం ప్రకారంగా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మనోవాంఛలంతా కూడా తినడానికి అఖండ ఐశ్వర్యము సత్సంతాన యోగం పుత్ర పౌత్రాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి మీ లగ్నవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి మరి రాశిని తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి జన్మజాతంలో లగ్నం ఏదైతుందో దాన్ని చూసుకొని చేసుకోండి ఎప్పుడైనా కానీ మీరు చెప్పే విశ్లేషణ అంతా కదా దానికి పరిహారంగా ఉంటుంది ప్రధానంగా మేషరత్నము మేషరాశి జాతకులకి ఈ యొక్క అంతా కూడా లగ్నంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ చతుర్థ స్థానంలో గానీ ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానంలో కానీ ఈ యొక్క ద్వాదశ స్థానంలో గానీ ఉంటే గనక దోషకారిగా ఉంటారు దీనికి ఏంటంటే సమసప్తక వీక్షణ ఉంటుంది అపసభ్య దృశ్యలో సంచారం ఉంటుంది వీళ్ళకంతా కూడా అపసభ్య దృశ్యలో సంచారం చేస్తున్నారు కావున దోషకారిగా ఉన్నప్పుడు ఈ యొక్క రాహుగీత మధ్యలోనే గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా స్థిరంగా ఉన్నట్టు రాహుగీత అనేది రెండు ఛాయగ్రహాలకు ఉండడం వాళ్ళకి ఈ యొక్క సొంత గృహం అనేది లేకపోవడం అనేది ఏ రాశిలో ఉంటే కనుక వాళ్ళు సంచారం చేస్తే ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇవ్వడం వాళ్ళు ఇచ్చే ఫలితాలు కూడా కర్మ ఫలితంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రాహుకేతు సంచారం అంతా కూడా చూసుకుంటే లగ్నంలో ఉంటే గనక లగ్నం నుంచి ఈ యొక్క మేష లగ్నంలో ఉండి రాహు ఉండి కేతు అంతా కూడా సప్తమ స్థానంలో ఉంటారు ఈ యొక్క దోషాన్నించి ఈ యొక్క రాహుకేతు దోషం నుంచి బెడ్డబానికి ఈ యొక్క స్తంభంలో ఉండడం వల్ల మిగతా ఏడు గ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉండడం వల్ల పంచమ స్థానంలో ఉండి రాహుకేతు ఉండొచ్చు పంచమ స్థానంలో రాహు ఉండి మళ్ళీ మళ్ళీ యొక్క సమతప్త వీక్షణలో రాహు కేతు ఉండచ్చు ఈ యొక్క సమయంలో కూడా ప్రధానంగా చూసుకుంటే రాహుకేతు మధ్యలోనే ఎక్కువగా గ్రహాలన్నీ కూడా ఏడు గ్రహాలన్నీ కూడా ఉండడం వల్ల దీనికి సర్పదోషం అని చెప్పడం జరుగుతుంది మళ్ళీ ప్రశ్న వేసుకోవాల్సి ఉంటుంది మీ పూర్వకుల్లో ఎవరైనా కానీ సర్పానికి ఏమైనా హాని చేశారా సర్పానికి ఏమైనా దాన్ని దోషం చేయడం జరిగిందా మీకు పూర్వీకులకు ఎవరికైనా కానీ ఇట్లాంటి ఇబ్బంది కలిగిందా ఏమన్నా అనారోగ్య ఇబ్బందులు ఉన్నాయా ప్రధానంగా చూసుకుని విశ్లేషణ చేసుకోవడం వల్ల ప్రశ్నార్హ ప్రకారంగా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా దాని గ్రహస్థితిని చూసుకుంటేనే మనకి ఎయిటీ పర్సెంట్ తెలిసిపోతుంది మళ్ళీ మళ్ళీ దానికి ఒకసారి మనకి కన్ఫర్మేషన్ చేసుకోవడానికి ప్రశ్నారూఢం వేసుకొని ప్రశ్నారూఢ రక్షణ ప్రకారంగా మరియు యజమాని వేయడం వల్ల ఎటువంటి దోషాలు అనేది వర్ధించాయి వీళ్ళకి ఏ కారణంగా ఉన్నారు ఎటువంటి అనారోగ్య ఇబ్బందులు బాధపడుతున్నారు మానసికమైన ఇబ్బందులు బాధపడుతున్నారా లేదు అనారోగ్య ఇబ్బందులు ఏమున్నాయి అనుకున్న రకంగా ఇంతకుముందు చెప్పిన విధానంగా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఏమైనా స్త్రీలకు ఉన్నాయా లేదు ఏమన్నా గర్భదోషాలు ఏమైనా ఉన్నాయా ప్రధానంగా ఈ యొక్క స్థానాల్లో ఉంటే కనుక ఆలస్య సంతానం అవుతూ ఉండడం గాని మరియు ఇక్క ఇక్కడ చూసుకుంటే గ్రహ దోషమే ప్రధానమైన దోషంగా ఉంటుంది దీని నుంచి బయటపడడానికి సర్ప సంస్కార పూజ కుక్కి అనే పుణ్యక్షేత్రంలో చేయించుకోవడం మరియు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం ప్రధానంగా పది మంగళవారాల దాకా అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ అంతా కూడా ఆచరించడం వల్ల సర్పదోషం నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది శక్తి ఉన్నవాళ్ళు ఈ యొక్క సంపూర్ణ శాంతి కలకారి అంటే ప్రధానంగా నాగేంద్ర స్వామి ప్రతిష్ట అని దగ్గరలో ఉండే దేవాలయంలో కానీ మరియు పుణ్యక్షేత్రంలో కానీ ఆచరించడం వల్ల సర్పశాపం నుంచి బయటపడతారు శీఘ్ర సంతాన యోగము వంశాభివృద్ధి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది మరియు శీఘ్ర కళ్యాణ యోగం కుదర్ంచడానికి ఆస్కారం ఉంటుంది మానసాదేవి చరిత్రని పారడం చేసుకోవాలి సుబ్రహ్మణ్య స్వామి చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం మంచి ఫలితాలు ఇస్తుంది శ్రీమాత